రెడ్లు పరిపాలిస్తే ఈ రాష్ట్రం ఏ విధంగా అభివృద్ధి సంక్షేమంలో ఉందో మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నుంచి ఇప్పుడు విభజిత ఆంధ్రప్రదేశ్ దాకా ఒకసారి మీకు చూస్తే అర్థమైంది. అంతకుముందు రెడ్లు పరిపాలించినప్పుడే రాష్ట్రంలో అభివృద్ధి జరిగింది, సంక్షేమం జరిగింది, పేదవాడు బాగున్నాడు. దానికి ఎగ్జాంపుల్ మీరు చూస్తే రాజశేఖర రెడ్డి గారు. రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా చేసినప్పుడు రెడ్లు ఒక్కళ్ళే కాదు, అన్ని కులాల వాళ్ళలో ఇంజనీర్లు వచ్చారు, డాక్టర్లు వచ్చారు, అన్ని కులాల వారికి ఆరోగ్యం అందింది, విద్యా వైద్యాన్ని ముందుకు తీసుకెళ్లింది దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు. అంటే ఒక రెడ్డి కులస్తుడు ముఖ్యమంత్రి అయితే ఈ రాష్ట్రం అభివృద్ధి సంక్షేమంలో ముందు ఉండడానికి అంతకుముందు చేసినటువంటి రెడ్లు ముఖ్యమంత్రిగా చేసినటువంటి నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారి నుంచి, లేదంటే కాసు ఫ్యామిలీ నుంచి, దాని తర్వాత రాజశేఖర రెడ్డి గారు కావచ్చు, లేదా దాని తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు. కానీ ఈ రోజు రెడ్డి అనేటటువంటి వాళ్ళని అనగదొక్కాలనేటటువంటి ప్రయత్నం, రెడ్డి అనేటటువంటి కులం అసలు లేకుండా చేయాలనేటువంటి ప్రయత్నం చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఏ విధంగా చేస్తా ఉందో మీ అందరికీ తెలుసు. అనేక మంది రెడ్ల మీద కేసులు పెట్టారు. ఇప్పుడే నా పక్కన ఉన్నటువంటి మన మాజీ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారి మీద కావచ్చు, అవతల పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారి మీద కావచ్చు, ఈ నర్సరావుపేట పార్లమెంట్ తో పాటు ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అనేక మంది ఎమ్మెల్యేలుగా పనిచేసినటువంటి రెడ్డి సామాజిక వర్గాల మీద ఎక్కువ కేసులు పెట్టాడు చంద్రబాబు నాయుడు గారు. అదేవిధంగా మీరు చూస్తే రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించినటువంటి పోలీసులకి వాళ్ళకి డ్యూటీలు కూడా ఇవ్వటం లేదు. ఆ పోలీసుల్ని వేధింపులకు గురి చేస్తా ఉన్నారు. దానిలో భాగంగా అనేక మంది ఐఏఎస్లు కానీ, డిఎస్పీలు కానీ, ఏదైతే ఎస్పీ రవిశంకర్ రెడ్డి గారు అక్కడ ఇంతకుముందు ఇక్కడ పనిచేసి ఉన్నారు, ఆయనకు ఇప్పటి వరకు కూడా పోస్టింగ్ వల్ల. అంటే రెడ్డి సామాజిక వర్గం వాళ్ళు ఎక్కడ ఏ పదవుల్లో ఉండకూడదు అనేది చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఈ వచ్చినటువంటి 17 నెలల కాలంలో ఏ విధంగా కక్ష సాధింపు చేస్తా ఉందో మనందరం చూస్తా ఉన్నాం. నిజంగా ఎంత రెడ్డి అంటే ఒక గుణం అంటాం, రెడ్డి అంటే నిజంగా పౌరుషం. ఒక రెడ్డి బాగుంటే 10 మంది రెడ్లు కాదు అన్ని కులస్తుల్ని దగ్గరుండి చూసుకునేటటువంటి మనస్తత్వం ఉన్నది ఒక రెడ్డి సామాజిక వర్గానికి. ఇక్కడ ఖచ్చితంగా కొంత పొలిటికల్ యాంగిల్ కూడా మాట్లాడాలి మనం. ఎందుకు మాట్లాడాలని అంటే ఈ రోజు మన కులం ఐక్యంగా ఉంటే ఈ రాష్ట్రం బాగుంటది కాబట్టి మన కులంలోనే డివిజన్ తీసుకురావాలనేటటువంటి ప్రయత్నం చంద్రబాబు నాయుడు గారు చేసి 2024లో సక్సెస్ అయ్యాడు. కానీ రాష్ట్రం మాత్రం నాశనం అయిపోయింది. జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఒక రెడ్డి కులమే కాదు, అన్ని కులాలని సమానంగా చూశాడు, అన్ని కులాలు బాగుండాలనుకున్నాడు, అలానే అందరికీ వైద్యం అందాలనుకున్నాడు, అందరికీ విద్య అందాలనుకున్నాడు, అందరికీ ఫీజు రియంబర్స్మెంట్ అందించాడు. కానీ ఈ రోజు వాళ్ళ ప్రభుత్వంలో వాళ్ళ సామాజిక వర్గానికి కూడా ఫీజు రియంబర్స్మెంట్ రావట్లా, ఇంకా మన సామాజిక వర్గాలకు ఏమిస్తారు?
మరిన్ని వీడియోస్ కోసం మన Siddham Studios channel subscribe చేయండి. జై జగనన్న.